మాలీవుడ్లో మహిళలు ఎదుర్కొంటున్న లైంగిక వేధింపులపై జస్టిస్ హేమ కమిటీ రూపొందించిన నివేదిక ద్వారా షాకింగ్ విషయాలు బయటకొచ్చాయి. సో ఈ రిపోర్ట్ గురించి చాలా డిస్కషన్ జరుగుతుంది. ఈ విషయం పైన యాక్ట్రెస్ సమంత కూడా రియాక్ట్ అయింది. హేమ కమిటీ పనితీరు పట్ల హర్షం వ్యక్తం చేసింది Samantha. Women in cinema collective W C C చొరవ వల్లే కమిటీ నివేదిక సాధ్యమైందని ఆమె తెలిపింది. సినీ పరిశ్రమలో మహిళలకు సురక్షితమైన వాతావరణం కల్పించడానికి WCC కృషి అమోఘమని మెచ్చుకుంది. పని ప్రదేశాల్లో భద్రత అనేది మహిళల కనీస అవసరమని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. కేరళలోని WCC పనితీరును నేను చాలా కాలంగా గమనిస్తున్నాను. WCC నిర్ణయం వల్లే హేమ కమిటీ నివేదిక సాధ్యమైంది. ఈ రిపోర్ట్ ద్వారా పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న ఎన్నో ఇబ్బందులు బయటకొచ్చాయి. సురక్షితమైన, గౌరవప్రదమైన పని ప్రదేశాలు మహిళలకు కనీస అవసరాలు. అయినా ఇప్పటికీ వీటి కోసం చాలా మంది పోరాటం చేస్తూనే ఉన్నారు. కానీ వీరి ప్రయత్నాలకు ఫలితం శూన్యం. కనీసం ఇప్పటికైనా ఈ విషయాలపై తగిన నిర్ణయాన్ని తీసుకుంటారని ఆశిస్తున్నారు. డబ్ల్యూసీసీలో ఉన్న నా మిత్రులకు, సోదరీమణులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను అంటూ సమంత చెప్పుకొచ్చింది. హేమ కమిటీ రిపోర్ట్ మీద యాక్టర్ నాని కూడా రియాక్ట్ అయ్యారు. మలయాళ చిత్రసీమలో మహిళలపై జరుగుతున్న వేధింపులపై హేమ కమిటీ నివేదిక ఆందోళన కలిగిస్తుందన్నారు. సినిమా సెట్స్ పై పనిచేసే ప్రతి ఒక్కరూ తమ వృత్తిలో వ్యక్తుల పట్ల ఎలా ప్రవర్తిస్తారో ఉదాహరణగా చెప్పాలని తెలుగు స్టార్ నాని అన్నారు. రెండు వందల ముప్పై మూడు పేజీల నివేదిక బహుశా భారతదేశంలోని ఏ చరిత్ర పరిశ్రమకైనా ఇదే మొదటిది. మలయాళ సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను బహిర్గతం చేస్తుంది అని అన్నారు. హేమ కమిటీ రిపోర్ట్ తన నివేదిక ప్రారంభంలో ప్రస్తావించిన వ్యాఖ్యలు ఇలా స్టార్ట్ అవుతాయి. అంతులేని ఆ వినీలాకాశం నిండా మిలమిలా మెరిసే నక్షత్రాలు, అందమైన చందమామ, వెన్నెల రాత్రుల్లో కంటికి ఇంపుగా కనిపించే దృశ్యాలివి. కానీ అత్యంత మనోహరంగా కనిపించే ఆ ఆకాశం నిండా ఎన్నో అంతుచిక్కని రహస్యాలుంటాయి. అయితే నిజంగా ఆ నక్షత్రాలు మెరిసేవి కావు. చంద్రుడు భూమిపై నుంచి కనిపించేంత అందగాడు కూడా కాదు. ఇది సైన్స్ చెప్పే నిజం. కంటికి కనిపించేదంతా అన్నిసార్లు నిజం కాదు. ఒక్కోసారి ఉప్పు కూడా పంచదార లాగానే కనిపిస్తుంది అంటూ హేమా కమిటీలో స్టార్టింగ్ లైన్స్ ఇలా ఉంటాయి. నిజానికి ఈ రెండు మూడు వ్యాఖ్యలతోనే తన రెండు వందల తొంభై ఐదు పేజీల రిపోర్ట్లో ఏముందన్న విషయాన్ని స్పష్టంగా తేల్చేసింది ఈ కమిటీ. రిపోర్ట్ రిలీజ్ అయిన మొదట్లో కేవలం మాలీవుడ్ కి మాత్రమే పరిమితం అనుకున్నా రోజులు గడిచే కొద్దీ వేరే భాషల చిత్ర పరిశ్రమల్లోనూ డిస్కషన్ మొదలైంది. నిజానికి ఈ నివేదికను రెండు వేల పంతొమ్మిదిలోనే కమిటీ ప్రభుత్వానికి అందించింది. అయితే అనేక చట్టపరమైన కారణాలు, ఇతర కారణాల వల్ల ఇప్పటి వరకు దాన్ని బయటకు పెట్టలేదు కేరళ ప్రభుత్వం. ఈ నివేదికను విడుదల చేయొద్దంటూ గతంలో ఓ మలయాళ చిత్ర నిర్మాత వేసిన పిటిషన్ను కేరళ హైకోర్టు డిస్మిస్ చేయడంతో ప్రభుత్వం దాన్ని బయటకు తీసుకుని రాక తప్పలేదు. అయితే ఇందులో వ్యక్తిగత గోప్యతను దృష్టిలో పెట్టుకుని బాధితులు అలాగే ఆరోపణలు ఎదుర్కొంటున్న వారి పేర్లను మాత్రం ప్రస్తావించలేదు.
ఈ రిపోర్ట్ బయటకు వెల్లడి కావడంతోనే మలయాళ చిత్ర పరిశ్రమలో ఓ కుదుపు మొదలైంది. ఆలోచనాత్మక చిత్రాలకు, ప్రయోగాలకు పెద్దపీట వేస్తూ దేశం మొత్తానికి ఆదర్శంగా నిలిచే మాలీవుడ్ తెర వెనుక ఇన్ని చీకటి కోణాలున్నాయా అన్న విషయం హేమ కమిటీ నివేదిక బయటపడిన తర్వాతే బయట ప్రపంచానికి వెల్లడైంది. దీంతో ఇన్నాళ్లు వేధింపుల్ని భరిస్తూ చీకట్లోనే ఉండిపోయిన బాధితులు ఒక్కొక్కరు బయటకొస్తున్నారు. తాము ఎదుర్కొన్న అనుభవాలను వెల్లడిస్తున్నారు. మరికొందరు పోలీస్ స్టేషన్ మెట్లు కూడా ఎక్కుతున్నారు. ఇప్పటి వరకు మలయాళ చిత్ర పరిశ్రమలో లైంగిక వేధింపుల గురించి పదిహేడు కేసులు నమోదయ్యాయి. తాజాగా ప్రముఖ నటి సోనియా మల్హర్ రెండు వేల పదమూడులో ఓ సినిమా షూటింగ్లో భాగంగా సెట్లో తనను లైంగికంగా వేధించారని సిట్కి ఫిర్యాదు చేశారు.